అంటే మాకు పదకొండు సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు వచ్చినాయి, వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చినారు. అది రకరకాలుగా మేము మా పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటారు. మాకు ఇంకేం పని ఉండదు, బొక్కలో పని ఇంకేం చేసేదేం లేదు కదా, ఇంకేమన్నా అవినీతి అక్రమాలు చేస్తుంటే జైలుకు పోవాలా, బెయిల్ తెచ్చుకోవాలా, లేదంటే జైల్లో మగ్గాలి తప్ప ఇంకా చేసేదేం లేదు. అదేవిధంగా ముగ్గురు కలిసి గెలిచారు అని మాడాగాళ్ళకి ఇది చూపించండి. ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక ఇది వైరల్గా మారి వైరల్ అవుతా ఉన్నది ఈ యొక్క పోస్టు. సరే, ఏంది కథ ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నారా chandrababu నాయుడు గారు సింగిల్గా పోటీ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో tdp కి ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి. ఇరవై మూడు స్థానాలు ఎవరికి? tdp కి వచ్చాయి. Okay, no problem. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలు tdp గెలుచుకునింది, ప్రతిపక్ష హోదా గెలుచుకునింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలు గెలిచి ప్రతిపక్ష హోదా అయితే గెలుచుకునింది. ఓకే, బాగానే ఉన్నా, సంతోషం కదా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో ycp కి వచ్చిన సీట్లు పదకొండు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, అంటే అసెంబ్లీకి కూడా రాకూడదు. పోయి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం ఏదైతే మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారో ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి ఒక జట్టు అయితే మాకు కైవసం చేసుకోవడం జరిగింది. పదకొండు మంది టీముతో అయితే ఆడతాడు, ఇబ్బందులు అంటే మాది మా అన్న పెట్టిన ఇదే కదా, గేమే కదా అది. ఆడుదాం ఆంధ్ర ఆడిచ్చినాడు ఐదేళ్ళు, లాస్ట్లో ఆడుదాం ఆంధ్ర అన్నాడు, బాగానే ఉన్నది. ఓకే, నో ప్రాబ్లం. ఏది ఏమైనప్పటికీ అన్న నూట డెబ్బై ఐదు గెలుస్తామని వై రజని ఎందుకు గెలవకూడదు అని అన్నాడు మా అన్న. బట్ ఎనీహో ఏది ఏమైనప్పటికీ మరి బటన్లు వచ్చిన డబ్బులు అంతా ఎట్టపోయినాయో, లేదంటే అవతాతలు ఎందుకు ఈ మాదిరి అంగుళం చూపించినారో, అదేవిధంగా తొలితిగా వేసేటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో జగన్ మామ జగన్ మామయ్య జగన్ మామయ్య అన్నటువంటి మామగారికి అందరికీ మాకి ఎంతలోతు పెట్టినారో మాకే తెలియకుండా ఉన్నది. సరే, అవన్నీ ఏమైనప్పటికీ కూడా ఈ పోస్టర్ గురించి మనం మాట్లాడదాం కాబట్టి ఖచ్చితంగా మాట్లాడదాం. Why not one seventy five పై పెట్టిన శ్రద్ధ ప్రతిపక్ష హోదాపై పెట్టి ఉంటే కనీసం అసెంబ్లీలో మాట్లాడటానికైనా ఛాన్స్ ఉండేది. ఓకే, సూపర్, ఇది బాగానే పెట్టినారు. అంటే నేనేం చెప్తానంటే సార్, ఇక్కడ మీరేం చేయాలంటే పిఠాపురంపై పెట్టినటువంటి శ్రద్ధ, pawan kalyan గారిపై పెట్టినటువంటి శ్రద్ధ వేరే నియోజకవర్గాలపై కనుక పెట్టి కనుక ఉండుంటే ఖచ్చితంగా మాకీడ కనీసం ప్రతిపక్ష హోదా అన్న ఉండేది. కనీసము అదే ఇంకా వేరే నియో ఇప్పుడు మంగళగిరి, కుప్పం, అదేవిధంగా పిఠాపురం, ఈ మూడు నియోజకవర్గాల మీద పెట్టినటువంటి శ్రద్ధ, ఈ మూడు నియోజకవర్గాల్లో పెట్టినటువంటి పెట్టుబడులు వేరే నియోజకవర్గాల మీద పెట్టుంటే మనకు ఖచ్చితంగా ఒక ఐదారు సీట్లన్నా వచ్చేటి అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా చేయండి. అదేవిధంగా నేనేమనుకున్నా అంటే మేము ఇచ్చాంది నవరత్నాలు కదా, నవ్వు వచ్చాయి అనుకున్నాం. అంటే తొమ్మిది తొమ్మిది స్థానాలకే మేము కైవసం అవుతాం, తొమ్మిది స్థానాలే మేము గెలవబోతాం అని మేమైతే అనుకున్నాం. కానీ తొమ్మిది స్థానాల కన్నా కూడా రాష్ట్ర ప్రజలు అన్న బటన్ నొత్తినాడు కాబట్టి ఇంకో రెండు స్థానాలు ఎక్కువైతే ఇవ్వడం జరిగింది. మేము తొమ్మిదికి అనుకుంటే తొమ్మిది పోయి పదకొండు స్థానాలకు వచ్చింది. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ముప్పై నాలుగులో కానీ రెండు వేల ముప్పై తొమ్మిదిలో కానీ మళ్ళా మేము తప్పకుండా అధికారంలోకి అయితే వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ వస్తాము. మేము ఇప్పటి నుంచి కూడా మా యొక్క పార్టీని ఎవడైతే డ్యామేజ్ చేయాలనుకున్నాడో, మమ్మల్ని ఎవడైతే ఇబ్బంది పెట్టాలనుకున్నాడో అన్న కూడా బ్లూ బుక్ అయితే, అంటే బ్లూ బుక్ అంటే ఇదే ఈ కండువా రంగు, ఇది ఇది ఇక్కడ ఉండేటువంటి ఈ రంగు ఈ ఈ రంగు గల బుక్కుని తీసుకొని ఇప్పటాంచి రాస్తున్నాడు అని చెప్పి నాకు తెలిసినటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్నకైతే తోడుగా నేను తప్పకుండా ఉంటా, నాకు తోడుగా మీరందరూ కూడా ఉంటారని ఆశిస్తూ ఖచ్చితంగా ఉండాలని చెప్పి కూడా మీకు మనవి చేసుకుంటూ నమస్కారం.